హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Busigonda Sandeep ని. ముప్పై వేల సబ్స్క్రైబ్ చేరుకున్న తరుణంలో సబ్స్క్రైబ్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
భూషణములైన నాయి నాది నా రాజ్యము. నేను చెప్పిన నేను చెప్పినట్టే వినాలి మీరు అందరూ. లేకుంటే మిమ్మల్ని ఈ ఊళ్ళో ఒక్కరి నుంచా రేపటి నుండి పింఛన్లన్నీ బంద్ పెడతా. నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు, నీ పింఛను బంద్ పెట్టిస్తా.
స్వామి, ఇదిగో ఈ రాజోచితమైనటువంటి దుస్తులు, వంశ పారంపర్యముగా సంక్రమించినటువంటి యొక్క కిరీటమును, ఇవన్నీ కూడా మీకే సమర్పించాను.
చెప్పు వీళ్ళందరికీ చెప్పు ఇప్పటి నుండి.
రాజ్య సింహాసనము, రాజోచితమైనటువంటి మకుటము, నా సింహాసనమును మీరు అధిష్ఠించిన పిదప ఈ తృణ ప్రమాణమైన భూషణములు నాకేలా.
హాయ్ సీతారాం. హరిచంద్ర, ఇప్పటి నుండి మహారాజు ఈ రాజ్యానికి రాజు విశ్వామిత్రుడని వీళ్ళందరికీ చెప్పు.
మునీంద్ర,
నేను నేను చెప్పినట్టే వినాలని వినాలని వీళ్ళందరికీ చెప్పు.
చిత్తము
చెప్పు. ఎవరు
వెనక.
ఇవన్నీ నాయి.
ప్రియ బాంధు జనులారా, ప్రియ బాంధు జనులారా, పోయి వచ్చేదమయ్యా ప్రియ బాంధు జనులారా, పోయి వచ్చేదమయ్యా ప్రియ బాంధు జనులారా. దయలుంచుడిక మాపై, దయవుంచుడిక మాపై దైవ సత్కరుణా. ఆ దయవుంచుడిక మాపై దైవ సత్కరుణా. ఆ ఓ అయోధ్యాపురి నివాసులారా, నా ప్రియమైనటువంటి ప్రజలారా, ఇంతకాలము నేను మీకు మహారాజుగా, మీరు నా ప్రజలుగా మిమ్మల్ని పరిపాలించాను. కన్నబిడ్డల వలె, నా కన్నబిడ్డల వలె మిమ్మల్ని కాపాడుకుంటూ పరిపాలన చేశాను. మీకు కష్టం వస్తే నాకు కష్టం వచ్చినట్టు విలవిలలాడాను. మీ కష్టాలను కడతీర్చాను. మీకు కరువు కాటల కాలం వస్తే కరువు భత్తాలనిచ్చి, ధనాగారం నుండి మీకు ధనము సమర్పించి మీ పేదరికాన్ని పాపాను. అటువంటి మీకు మాకు ఈనాడు రుణము తీరిపోయినది. ఇక ఈ అయోధ్యాపురి పట్టణం అంతయు విశ్వామిత్ర మహర్షికి దానము చేసి ఇక మేము సతీసుత సమేతముగా నా భార్య నా కొడుకు సమేతముగా నేను అడవి పాలైపోతున్నాను. ఆ అడవిలోనయ్యే ఆకులు అలములు తిని అయినా కడుపు నింపుకుంటాము. మీరు కూడా సత్యము తప్పకుండా ప్రవర్తించండి. పుడమిరేడులకు కీర్తియే ధనము. మనము చనిపోయిన నాడు మన వెంట వచ్చేదేమీ లేదు. మంచి మాట ఒక్కటి, సత్యం ఒక్కటి, మన వెంట వచ్చేటి పాపపుణ్యాలు రెండే. అటువంటి పాపమునకు మీరు పోక పుణ్య పుణ్యమున పుణ్యము చేసుకుంటూ పుణ్యస్తులయ్యి సత్యపరులయ్యి ప్రవర్తించండి. నీతి కోవిదాహితవి దాతా బాంధవులారా, నీతి కోవిదాహితవి దాతా బాంధవులారా, నీతి కోవిదాహితవి భూతాల వరులారా పుణ్యాత్ములారా. ఆ భూతాల వరులారా పుణ్యాత్ములారా. అయ్యా, ఈనాటికి మీకు మాకు రుణము తీరిపోయినది. ఇక మేము అడవికి వెళుతున్నాం. దేవి, నీవు కూడా వెళ్ళి నీతోటి మహిళా జనములకు నీతోటి స్త్రీ సమూహమునకెల్లా చెప్పి కడసారి వీడుకోలు పలికి వెళ్ళిపోదాం పద. చెప్పు దేవి.
వనితాలారమేము మనము కేగెదమమ్మ వనితాలారమేము
మనము కేగెదమమ్మ వనితాలార
వనితాలార ఘోర మనము కేగెదమమ్మ వనితాలార ఘోర
మనము కేగెదమమ్మ వనితాలార
దయలు చూడిక మాపై దయలు చూడిక మాపై దైవాకృతమునా. దయలు చూడిక మాపై దయలు చూడిక మాపై దైవాకృతమునా.
దైవకృతమునా.
ఓ అయోధ్య పురవాసులారా, ఓ ప్రజానీకమా, ఎన్నో సంవత్సరముల నుండి ఈ రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి మా తాతలు ముత్తాతలు వారి పాలన క్రింద ఉండి వారి చెప్పు చేతల్లో మెదిలి వారికి కీర్తి తెచ్చారు. ఇప్పటి నుండి ఈ రాజ్యాన్ని మా సర్వ సమస్తాన్ని వదులుకొని కట్టు వస్త్రముల చేత కన్న కుమారుణ్ణి కట్టుకున్న భర్తను వెంబడించుకొని అడవుల పాలు పాలవుతున్నాం. ఇప్పటి నుండి ఈ విశ్వామిత్రుల మహారాజు విశ్వామిత్రుల వారికి చక్కగా మెలంగి,
నారాజ్యం అని చెప్పండి.
అదే స్వామి చెప్పుతున్నాం, ఆయనకు చక్కగా మెదిలి మాకెట్లు మెదిలి మాకు కీర్తి తెచ్చారు. ఇప్పటి నుండి వారికి అలాగే మెదిలి వారికి కీర్తి తెస్తే మీ పేరు చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఇక మేము వెళ్ళి వస్తాం తండ్రి. నాయన, నీ తోటి బాలకులకు నీ
అమ్మా
నీ కొడుకుతో కూడా చెప్పించు, నీ కొడుకుతో కూడా చెప్పించు.
సాటి పిల్లలకు బాలాబాలికలకు కూడా చెప్పుకో నాయన.
తప్పకుండా చెప్తాను. మునిగూడి విద్యాలు మునిగూడి విద్యాలు ముని నేర్చుకుంటిని మునిగూడి విద్యాలు
నేర్చుకుంటేనే మునుగుడి విద్య.
ఆ సరస చేయుతులారా పోయి వచ్చెదను. ఆ సరస చేయుతులారా పోయి వచ్చెదను. ఆ ఓ అయోధ్య నగరి నివాసులారా, ఓ అన్నలారా, తమ్ములారా, అక్కలారా, అమ్మలారా, మేము అడవికి వెళుతున్నాము, మా యందు మీరు దయ ఉంచండి. అమ్మా అమ్మా
హరిశ్చంద్ర,
నాయనా
చెప్పానమ్మా.
హరిశ్చంద్ర,
మునీంద్ర
వీళ్ళందరికీ చెప్పినావా?
స్వామి,
చెప్పినా?
వినుమో కౌశిక
మర్యాదగా మర్యాదగా మాట్లాడండి.
స్వామి, వినుమో కౌశిక మౌని సతమా, కడు జడులే విధంబునను మెలగంగా వలెనో సర్వం బెరింగించితి.
ఏమిటి?
ఏ వనిలో ఏ వనిలో ఆకుల నమిలియో బ్రతికెదము పోవ సెలవియుండికా. ఆ
కాళ్ళు కాళ్ళు మొక్కి కాళ్ళు మొక్కిపోండి.
ఎక్కడికైనా వెళ్ళి నా పేరు చెప్పుకొని బ్రతకండి, నా పేరు చెప్పుకొని.
స్వామి వినుమో కౌశిక మౌని సత్తమ, జనులే విధమ్మనం మెలగంగా వలెను. ప్రజలు రాజు ఎడ ఎలాంటి భక్తి శ్రద్ధలతో మెలగాలో అన్నీ చెప్పాను. ఇంతవరకు నన్ను ఎలా గౌరవించి, నన్ను ఎలా పూజించి, నన్ను నాకెలా మీరు గౌరవించారో ఆ రీతిగా విశ్వామిత్రుని గౌరవించి అతన్ని పూజించండి అని చెప్పాను.
చల్లగా వర్దిల్లండి, చల్లగా వర్దిల్లండి, చల్లగా వర్దిల్లండి.
ఇక మీరు సెలవు సంగీత మేము ఏ వనమైనా వెళ్తాం.
ఇక వెళ్ళి రావచ్చు, ఇక వెళ్ళి రావచ్చు. ఇక ఉండద్దు, ఈ పట్టణంలో ఉండవద్దు. నా పేరు చెప్పుకొని బ్రతుకుపో. వెళ్ళు.
ఎటువలనే గోదుగా పటు తరవణ భూములిలా, ఎటువలనే గోదుగా పటు తరవణ భూములిలా, కుటిల మానసుడు కఠినము దలచెను, అకటాయిక మాగతి ఏమౌను, ఎటువలనే గోదుగా పటు తరవణ భూములిలా. ధైర్య సాహస ధైర్య లక్ష్మీ
జై సీతారాం. హరిశ్చంద్రుడు రాజ్యం అప్పగించి వెళుతున్నాడు. ఎవరికి? నా బిడ్డలకు రాజ్యం ఇచ్చి వెళుతున్నాడు. ప్రేమించ ప్రేమించమన్నావట, వాళ్ళని పెళ్లి చేసుకోమంటే దారిని వంగిన మేరు కృంగిన నా రాజ్యమైనా ఇస్తానన్నాడు. రాజ్యం అప్పగించి వెళుతున్నాడు. కానీ ఒక్క మాట, నేను ఇంతకు ముందు వెళ్ళి భూమి పైన ఎట్టు గజము వెడల్పుతోని ఒక ఏనుగను తీసుకుని వచ్చి ఏనుగ పైన ఏనుగను నిలుచుండబెట్టి, ఏనుగ పైన బలవంతుడు నిలుచుండబెట్టి తన చేతికి రత్నం ఇస్తే ఎంత ఎత్తు రూపుతాడో అంత ఎత్తు ద్రవ్యం ఇవ్వమన్నది నాకు ఇచ్చిండా? నేను కోరుకున్న ధనం ఇచ్చాడా? ఇవ్వలే. ఎక్కడికి పోతావురా హరిశ్చంద్ర, నా చేతికి దిక్కావు. తెలివి కలవాడివి అనుకున్నావు, కానీ నీ తెలివి నా ముందు ఏమీ లెక్క కాదురా హరిశ్చంద్ర. రే హరిశ్చంద్ర, హరిశ్చంద్ర, హరిశ్చంద్ర.
మునీంద్ర.
ఇగో
ఏమిటి స్వామి, మళ్ళీ ఏమిటి?
ఇవరే హరిశ్చంద్ర.
ఏమి ఇవ్వాలి స్వామి? అడవులకు వెళుతున్నటువంటి మాకు అడ్డము తిరిగి ఇవ్వమని పలుకుతున్నావు
హరిశ్చంద్ర, మంచిదే నా దూరుడా, మంచిదే నా దూరుడా, ముందుగా పోయేదవా, మంచిదే నా దూరుడా.
మునీంద్ర.
ముంచుగా పోయేదవా, ముంచుగా పోయేదవా మంచిది నా సూరునా. ఎచ్చగా నానడిగినా, ఎచ్చగా నానడిగినా సచిత ద్రవ్యమేది?
ఎక్కిలాడు ఎక్కిన
ఎచ్చగా నానడిగినా, ఎచ్చగా నానడిగినా సచిత ద్రవ్యమేది మంచిది నా సూరునా. అరే హరిశ్చంద్ర, నా రుణము ముంచిపోతానని, నా ధనము ముంచిపోతానని అనుకున్నావు, కానీ నేను ఇంతకుముందు నాకు రాజ్యం అప్పగించక ముందు నేను ముందుగా నీ దగ్గరికి వచ్చాను.
మునీంద్ర
ఏమన్నాను? ఒక ఏనుగ తీసుకుని వచ్చి ఏనుగమైన బలవంతుడు నిల్చుండబెట్టి తన చేతికి రక్తం ఇస్తే ఎంత ఎత్తు ఇవ్వమన్నాను అంత ఎత్తు ధనం ఇవ్వమన్నాను యాగానికి. యాగానికి ఇవ్వమంటే ఆ ధనం ఇచ్చావా? ఎంతగా నాడు అడిగినా నా సంచిత ద్రవ్యం, నా ధనము, నా ధనము, నా ధనము నాకు ఇచ్చిపోరా హరిశ్చంద్ర. లేకపోతే ఏం చేస్తాను చూడు మరి. నా నా ధనము, నా ధనము, నా ధనము
మునీంద్ర, వింతలు ఏలా రాజ్య మంతయు మీదే కదా, వింతలు ఏలా రాజ్య మంతయు మీదే కదా, వింతలు ఏలా రాజ్య.
నాదా
అంతయు నీవే కదా
చింతను ఏమి గల, చింతను ఏమి గల, దంతయు మీదే కదా, చింతను ఏమి గల,
అంతయు నాదా అంతయు నీదే
అంతయు మీదే కదా, అంతయు మీదే కదా, చింతను ఏమి గల.
అంతయు నీవే కదా
హరిశ్చంద్ర. ఏమన్నావు? ఏమన్నావు?
స్వామి, వింతగా మాట్లాడుచున్నా. మీకు ధనమిస్తానన్న మాట నిజమే, కానీ నా రాజ్యములోన నువ్వు నా దగ్గర భద్రపరుచుకున్నటువంటి ధనము ఆ ధనాగారము కోశాగారములోనే ఉన్నది. ఇప్పుడు ఈ రాజ్యం మీకు ఇచ్చినప్పుడు ఈ రాజ్యమంతా మీదే కదా, ఆ ధనం కింద మీకు అర్పించినట్టే కదా.
ఎవరికి ఇచ్చావు?
నా దగ్గర దాన్ని సర్వస్వమును మీకే దారపోసి
ఎవరికి? అన్నము కన్యలకు
మున్ను నాడు అడిగిన
మున్ను నేను అడిగిన, మున్ను నేను అడిగిన సచిత ద్రవ్యమేది
మున్ను
ఒరే హరిశ్చంద్ర, ఏ రాజ్యము నాకు అప్పగించావన్నావు? ఉన్న రాజ్యము ధనము వాళ్ళను పెళ్లి చేసుకోమంటే నేను రాజ్యమైన ఇస్తా కానీ నేను పెళ్లి చేసుకోను పెళ్లి చేసుకోను అన్నావు. ఉన్న రాజ్యం నా బిడ్డ చిన్న బిడ్డ ఇంకా మంచి అందగత్తే, నా బిడ్డ నా బిడ్డ నా బిడ్డ ఉన్న ఆగండి, ఉన్న రాజ్యము అవా, ఉన్న రాజ్యము ధనం అన్నము కన్యలకు, ఉన్న రాజ్యము ధనము వదిలిపెట్టిన వదిలిపెట్టాను. ఆ రాజ్యంలో ఉన్నవి నా బిడ్డల కన్నావు. పెళ్లి చేసుకోమంటే రాజ్యమైనా ఇస్తాను కానీ నేను పెళ్లి చేసుకోనన్నావు. ఉన్న రాజ్యము ధనం అన్నము కన్యలకు. నేను అడిగినటువంటి ధనము మరి ఇందులో ఉన్నదని చెప్పినావా? నేను అప్పటికన్నాను, ఏమన్నాను? హరిశ్చంద్ర రాజ్యం ఇస్తున్నావు కానీ ఏదన్నా ఉంటే ఇప్పుడే చెప్పమన్నాను. మరి రా రాజ్యం ఇస్తున్నాను స్వామి, ఈ రాజ్యంలో నీకు ఒప్పుకున్న ధనము కూడా ఇందులో ఉన్నదని చెప్పినావా నాకు?
చెప్పలేదు స్వామి.
మరి చెప్పినప్పుడు నాకెట్లా ఇచ్చినట్లు? నా ధనము నాకు ఇవ్వు, నా ధనము, నా ధనమో ధనము, నా ధనము నాకు ఇచ్చిపో.
మునీంద్ర,
ఈ రాజ్యము కన్యలది, ఆ ధనము నాదిరా హరిశ్చంద్ర, నాదిరా.
తోచదుగాది సుత తోచదుగాది సుత చేసెను హరి కదా, తోచదుగాది సుత
ఒక సంవత్సరం
చేసెను హరి కదా తోచదు గాది సుత.
చేసెను హరి కదా, తోచదుగాది సుత.
చేసి హరికథ తోచదు గాది సుత.
వాచయుదప్పుటకు వంచన లేదు హిత, వాచయుదప్పుటకు
వంచన లేదు హిత వాచయు తప్పుటకు.
వాంచన లేదు హిత, వాచయుదప్పుటకు.
వాచయు లేదు హిత వాచయు తప్పుటకు.
గాదినందన,
ఏమిరా హరిశ్చంద్ర,
నాకేమీ తోచడం లేదు.
ఏమి తోచడం లేదా?
మీరు యాగాని కొరకై అడిగినటువంటి ధనము పృథ్వీ పైన నాలుగు గజముల వెడల్పుతోని ఒక ఏనుగను నిలబెట్టి బలవంతుడు ఒక రత్నం పెడితే ఎంత ఎత్తు వెళుతుందో అంత ఎత్తు ధనం మీకు ఇస్తానని ఒప్పుకున్నాను.
నా ధనమో ధనము
ఆ ఒప్పుకున్నటువంటి ధనము నీ దగ్గరనే ఉండనివి, నాకు అవసరం వచ్చినప్పుడు అడుగుతాను అన్నావు. కానీ రాజ్యం ఇచ్చేటప్పుడు నీకు ఒప్పుకున్న ధనం కూడా అందులో ఉన్నదని నేను అనలేదు.
అన్నావా?
దేవాలయములు, భూదేవాలయములు, దేవభూములు, భూమి దేవభూమి, అన్నసత్రములు, అన్నదానములు, విద్యాలయములు, బయలు భూములు, పశువులు చరించు బయలు భూమి, ఇవన్నీ కూడా గురువుల భూములు, జనుల భూములు, వెల ఇచ్చిన భూములు, వశిష్ఠుని భూములు అన్నీ చెప్తా.
అన్ని చెప్పినావు, నీ వశిష్ఠుని భూములు కూడా చెప్పినావు,
ఈ ఒక్క మాట చెప్పలేదు.
టీవీ బంద్ పెట్టారా? వాళ్ళకే ఉన్నదా టీవీ?
చెప్పలేదు. అరే హరిశ్చంద్ర,
మాట తప్పడం మా వంచన లేదు.
నేను యాగం చేస్తున్నానని ఏ అది బంద్ పెట్టు.
ముచ్చట
పెడతారు వాళ్ళు కానీ
పెట్టాడు ఆయన, పెట్టేటట్లేడు.
ఏ ఏం చేస్తారు అప్పటికప్పుడు కొట్టుకుంటుంది అది.
ఇదిగో మేము మా మునీశ్వరులందరికీ తెలిసినది,
ఓ లేపరాదవ్వా నీ బిడ్డలు.
విశ్వామిత్రుడు యాగం చేస్తున్నాడట, యాగానికి వెళ్ళాలని ఎంతో మంది ఋషులు చూస్తున్నారు. ఇప్పుడు నువ్వు ధనం ఇవ్వకపోతే నా యాగం బంద్ అవుతుంది కదా,
అవును.
నా యాగం బంద్ అవుతుంది, మరి నేను విఫలమైపోయినట్టే కదా. అది కాదు హరిశ్చంద్ర, నేనేది అడిగినా నువ్వు ఏడుస్తున్నావు, నేనేది అడిగినా నీ కంటి వెంబడి నీరే కారుతుంది. నేనేది అడిగినా దుఃఖము చెందబోకు లెక్కయు లేదు మాకు, దుఃఖము చెందబోకు లెక్కయు లేదు, లెక్కయు లేదు, లెక్కయు లేదు నాకు దుఃఖము చెందబోకు. చక్కగా నింబగిరి, చక్కగా నింబగిరి స్వామి కరణు తోడు దుఃఖము చెందబోకు. లెక్కయు లేదు, లెక్కయు లేదు, లెక్కయు లేదు నాకు దుఃఖము చెందబోకు. హరిశ్చంద్ర, నువ్వెంత ఏడ్చినా నేను వదిలిపెట్టమని కాదురా. నువ్వు ఏడ్చినా నా కాలం రెక్కినా నేను వదిలిపెట్టను. దుఃఖము చెందబోకు, నాకు లెక్క లేదు. నా ఇగో అది కాదురా, ఇదంతెందుకు?
మునీంద్ర,
లేదు అను, లేదు వెళ్ళు అను, లేదు అను, నేను వెళ్తా అంతే. లేదను నీ నోట లేదనరా, లేదనరా హరిశ్చంద్ర.
లేదు పోరా, లేదు పో.
అనలేను స్వామి. ఇస్తానన్న మాట మాత్రం నిజము,
కోపం కోపం ఎక్కువ
ఏ నువ్వు తీసుకున్నాడు చూస్తాం పో.
మీకు ధనం ఒప్పుకున్న మాట నిజము. ముందుగా ధనం ఒప్పుకొని ఇప్పుడు లేదని నా నోట నేను ఎలా పలకగలను? అనలేను స్వామి. మీ ధనం మీకు ఇస్తాను, కానీ ఒక్క మాట, నా భార్య చంద్రమతితో విచారించి నీ ధనము నీకు అర్పించే ఉపాయం ఏదైనా ఆలోచించి చెప్తాను.
ఇంకా ఆలోచన చేస్తావా? రాజ్యం ఇవ్వమంటే నా భార్యను అడుగుతానన్నావు. సరే, నీ భార్యను అడిగి వచ్చావు, మళ్ళీ నా రాజ్యం నాకు ఇవ్వమంటేనట ఆలోచన చేస్తాడట. ఆలోచన.
కాస్త ఆగండి స్వామి, నేను ఆలోచించుకుంటాను.
తెలివి కల్లవాడివిరా నువ్వు, బాగా తెలివి కల్లవాడివి. నా రా నా రాజ్యం నాకు ఇచ్చిపో.
ఆ
రాజ్యం కాదు, నా ధనము నాకు ఇచ్చిపో, నా ధనము.
తెలుసుకునేదా కాకు నీ ముఖంలో మొట్ట.
వెళ్ళు, తొందరగా తెలుసుకోనా. నా ధనమో ధనము, నా ధనమో ధనము.
చంద్రమతి స్వామి, ఏం చేయాలి? నా నోట మాట్లాడకుండా ఉన్నాను, ఏం చేయాలనో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను.
చెప్పండి అన్నా.